Pawan Kalyan, Tangella Uday Srinivas వీళ్ళిద్దరిది చాలా సన్నిహితమైనటువంటి సంబంధం. విపక్షంలో ఉండగా పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర చేస్తే అందుకు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్ని రకాలుగాను అండగా నిలబడ్డారు. అందుకు ప్రతిఫలంగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని pithapuram నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. ఆ తర్వాత Kakinada mp టికెట్ ఇచ్చారు. కాకినాడ తరపున janasena నుంచి ఎంపీగా లోక్సభలో ప్రాతినిధ్యం వహించే అవకాశం కల్పించారు. అలాంటి Kakinada mp ఇప్పుడు Janasena party అధినేత వైఖరితో తీవ్ర మనస్తాపానికి గురైనట్టు ప్రచారం సాగుతోంది. ఇటీవల పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లాలో పర్యటన చేసిన సమయంలో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ముఖం చాటేశారు. ఎక్కడో విదేశీ పర్యటనలో ఉన్నానన్న పేరుతో పవన్ కళ్యాణ్ స్వయంగా సొంత జిల్లాకు వచ్చినా ఉదయ్ శ్రీనివాస్ మాత్రం కనిపించలేదు. దాంతో ఉదయ్ శ్రీనివాస్కి పవన్ కళ్యాణ్కి మధ్య గ్యాప్ పెరుగుతుందా అనే చర్చ సాగింది. అందుకు కొనసాగింపుగా Janasena party General Body సమావేశంలో పవన్ కళ్యాణ్ అసహనం ప్రదర్శించారు. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తీరుని తప్పుపట్టారు. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి లండన్లో పర్యటన చేయడానికి ఖాళీ ఉంటుంది కానీ రాష్ట్రంలో సమస్యల మీద స్పందించడానికి తీరిక లేదా అని సూటిగా నిలదీశారు. తిరుమల లడ్డూ ఉదంతంలో పవన్ కళ్యాణ్ నేరుగా విపక్ష ysrcp మీద ఎదురుదాడి పూనుకుంటున్నటువంటి తరుణంలో నేతలెవరూ ఆయనకు మద్దతుగా రాలేదు అన్నది అసహనానికి అసలు కారణం. ఆ క్రమంలోనే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ లాంటి వాళ్ళని కూడా పేరు ప్రస్తావించి మరీ పవన్ కళ్యాణ్ నిలదీయడంతో Kakinada mp కంగు తిన్నారు. తాను పవన్ కళ్యాణ్తో అత్యంత సన్నిహితంగా మెలిగే ప్రయత్నంలో ఉన్నప్పటికీ తనను అధినేత దూరం పెడుతున్నారా అనే అనుమానానికి తంగెళ్ల శిబిరం వచ్చేస్తుంది. ఈ ఉదంతంతో కాకినాడ ఎంపీకి pithapuram నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పవన్ కళ్యాణ్కి మధ్య దూరం పెరిగే సూచనలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ స్వతహాగా రాజకీయ నాయకుడు కాదు. ఆయన దుబాయ్లో కొన్ని వ్యాపారాలు చేసి ఆ తర్వాత టీ టైం పేరుతో ఒక ఫ్రాంచైజీ ఇచ్చి తద్వారా కొంత ఆర్థికంగా నిలదొక్కుగానే రాజకీయ అరంగేట్రం చేశారు. రాజకీయాల్లో ప్రవేశించిన స్వల్పకాలంలోనే ఏకంగా లోక్సభకి ఎన్నికయ్యే అవకాశాన్ని దక్కించుకున్నారు. Janasena పార్టీలో కీలకమైనటువంటి స్థానాలకు చేరుకున్నారు. అలాంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ మీద ఆగ్రహించి Janasena పార్టీకి దూరమయ్యే అవకాశం పెద్దగా ఉండకపోవచ్చు అనే ప్రచారం చాలామంది వ్యక్తం చేస్తున్నారు. రాజకీయంగా స్వతహాగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి బలం లేకపోవడం, కేవలం పవన్ కళ్యాణ్ చరిష్మా కూటమి కారణంగానే కాకినాడ నుంచి గెలిచినటువంటి నేపథ్యంలో దాన్ని వదులుకుని మరొక సాహసం చేసే అవకాశం ఉండదు అనేటువంటి అభిప్రాయానికి చాలామంది వస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని బాహాటంగా అందరి ముందు కించపరిచే దిశలో పేరు ప్రస్తావించి మరీ అవమానించడం వెనక కారణాలు కూడా ఉండొచ్చు అనే అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఇటీవల pithapuram లో జరిగినటువంటి పార్టీ సంస్థాగత ఎన్నికల విషయంలో కొంత దూకుడుగా వ్యవహరించారు అనే అనుమానం ఉంది.
తన వర్గీయుల్ని ముఖ్యమైనటువంటి స్థానాల్లో తీసుకొచ్చి రావడం కోసం అనేక ప్రయత్నాలు చేశారు అనే విమర్శలు వచ్చాయి. ఇలాంటి తరుణంలోనే వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ జనరల్ బాడీ సమావేశంలో అసహనాన్ని ప్రదర్శించినట్టుగా అనుమానిస్తున్నారు. వాటికి తోడుగా Tangella Uday Srinivas అనుచరుల్లో కొందరు హైదరాబాద్ కేంద్రంగా బెట్టింగ్ రాకెట్లో పట్టుబడినటువంటి అనుభవం ఉంది. బెట్టింగ్ రాకెట్లో ఉదయ్ శ్రీనివాస్ అనుచరుల మీద తీవ్రమైన ఆరోపణలు రావడం కూడా Janasena పార్టీకి కొంత తలనొప్పి తీసుకొచ్చే విషయంగా మారింది. ఇలాంటి అనేక అనేక ఉదంతాల కారణంగా ఉదయ్ శ్రీనివాస్ తీరు పవన్ కళ్యాణ్కి ఏమాత్రం రుచించట్లేదని, ఉదయ్ శ్రీనివాస్ వైఖరితో పవన్ కళ్యాణ్ విసుగు చెందారని, అందుకే ఇలాంటి అసహనాన్ని బాహాటంగా వ్యక్తం చేస్తున్నారని కొంతమంది అనుమానిస్తున్నారు. అయితే ఇదంతా తాత్కాలికమేనని, ఇరువురు కలిసి మళ్లీ సాగేదానికి అవకాశం ఉంటుందని, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల రీత్యా పవన్ కళ్యాణ్ కొంత అసహనానికి గురయ్యి ఉదయ్ శ్రీనివాస్ పేరు ప్రస్తావించి నిందించినప్పటికీ అది ఎక్కువ కాలం ఉండదని, తిరిగి మళ్ళీ సమిష్టిగా, సఖ్యంగా, ఐక్యంగా అంతా కలిసి సాగేదానికి అవకాశాలు ఉండొచ్చు అని ఉదయ్ శ్రీనివాస్ వర్గం భావిస్తోంది. మొత్తంగా ఎవరు ఎటు మళ్ళినప్పుడు కూడా నేరుగా Janasena పార్టీ అధినేత డీసీఎం Kakinada MP పేరు ప్రస్తావించి మరీ నలుగురు ముందు నిందించినటువంటి వైనమే ఆసక్తికరంగా కనిపిస్తోంది. రాజకీయంగా ఉదయ్ శ్రీనివాస్ వైఖరితో విభేదాలుంటే ప్రత్యేకంగా పిలిచి ప్రైవేటుగా మందలించాల్సింది పోయి బాహాటంగా తప్పు పట్టడం ద్వారా పార్టీ శ్రేణుల్లో ఎలాంటి సందేశం పంపించినట్టో అనేటువంటి అనుమానం కూడా చాలా మందిలో బలపడుతుంది.